ఆ పచ్చడి మీద ఏంటి ట్రోల్ జరిగిందో మన తెలుసు ఈ ఈ జస్ట్ ఎలా కొంచెం పైకి వేస్తే తీసుకెళ్ళి బిగ్ బాస్ లో పడిచేస్తారు రెండో తేటి నిన్నే కాక మన వచ్చింది మా అక్క దివ్య మా దివ్యలో మాత్రమే దువ్వులు మాత్రమే మనకి ఏం కదా ఆవిడ అనవసరం ఎందుకంటే ఒక కుటుంబం నాకు చేసింది కుమార్ నాయకం చేసేసి ఒక ఎమ్మెల్సీ ఒకటి శ్రీనివాస రెడ్డి ఎమ్మెల్సీ ఇవాళ పార్టీని సస్పెండ్ అయిపోయాడు ఎవరి కోసం అయిపోయారు ఇప్పుడు మాతృ కోసం అయిపోయాడు అలాంటి వ్యక్తిని తీసుకొని బిగ్ బాస్ లో పెడితే అంటే నీకు కంటెంట్ తర్వాత పిఎ ఏంటది పిఎ కంటెంట్ దొరికితే సరిపోతా ప్రజలు బయట ఏమనుకున్నారు చూసుకోతా నాకు తెలిసి ఈ విషయంలో బిగ్ బాస్ అనే విషయంలో మన కొన్ని ట్రాక్స్ కేసులో దొరికేసిన తర్వాత ఇంకో ఉన్నాయి చాలా ఉన్నాయి ఎలాంటి నేను నాకు ఎందుకో ఇది కష్టం కాదు అనిపిస్తుంది నేను నిజంగా రియాలిటీ షో పెట్టాను బయట ఒక తండ్రికి ఒక పాపం దూరం చేసింది కదా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ వెళ్ళి కూడా అదే చేస్తుంది బర్ని గారికి వాళ్ళ తనుజాన్ని దూరం చేస్తుంది అంటే అలవాటు అయిపోయిందంటారా బయట అంటే ఆవిడకి అలవాటు అయింది ఎందుకంటే కాపురాలు ఎలా కోసం మనకు తెలుసు శ్రీనివాస్ గారికి ఆర్బెట్లో తండ్రి ప్రేమ కోరుకురాలో పిల్లలు ఎదుగు టైంలో తండ్రి ప్రేమ కోరుకుంటారు అలా తండ్రినే వాళ్ళకి దూరం చేసింది బిగ్ బాస్ లెక్క నాకు తెలుసు నాగార్జున కూడా మార్చేసే కెపాసిటీ ఉంది ఎవరికి మాధురికి నాగార్జున మార్చేసి నచ్చిన పెట్టుకోవచ్చు పక్కన పోస్ట్ కింద బిగ్ బాస్ అని పెట్టుకుంది సార్ నాకు తెలిసి తీసుకురావడం సొంత వేస్ట్ అనిపించింది నువ్వు పెట్టుకో ఎలాగా వాడిని మంచి కంటెంట్ ఉన్నవాడిని కాన్సెప్ట్ ఉన్నవాడిని చదువుకున్న వాడిని మర్యాదస్తుని తీసుకెళ్ళి అందులో కూర్చోబెట్టడం తప్ప నీకు ఏం తెలియకుండా తీసుకెళ్ళినా నువ్వు కూర్చోబెడతా పరిస్థితి ఎలా ఉంటుంది ఘోరంగా ఉంటుంది

Well, mm -hmm. you know. వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఐదు వారు వచ్చారు వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తారు జరిగిపోతే అక్కడ మరి గత నాలుగైదు వారాల నుంచి ఆడుతుంది కదా అప్పుడు ఏం చేశారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా అసలు చూసారు లేదు ఐదు వారాలు కూడా వచ్చే బెలూన్ రెప్పి కట్ చేసి మనం పెట్టి మనకు ఇది కష్టం కాదు నిజంగా మళ్ళీ కార్డు తీసుకో తీసుకుంటే న్యాయం జరుగుతుంది బిగ్ బాస్ బిగ్ బాస్ ప్రాంప్ట్లీగా ఉండాలంటే న్యాయబద్ధంగా పోతుంది అనుకుంటే అమ్మాయి నెంబర్ తీసుకో లేకపోతే నిజంగా చిక్కు పిక్స్ మన ఎవరో మాధుర్యన్ కేవలం కంటెంట్ కోసం తీసుకున్నారు ఇంతవడంటే ఇప్పుడు వచ్చే సీరియల్ ఆశిస్తూ పక్కన పెడితే వీళ్ళిద్దరిని కేవలం తీసుకున్నారు మా వాడు డేమండ్ పవన్ మీరు మా సేవ్గా ఈయన కొంచెం లౌట్రాక్ కోసం వాడుకుంటారు అదే విధంగా మన పవన్ కళ్యాణ్ మనం మిలిటరీ పాపం మాట్లాడుతూ బాగానే చేస్తున్న ఎంతవరకు బాగానే చేస్తారు ఒక చేస్తారు కానీ సార్ ఆల్రెడీ ముద్ర రెడ్డిపోతుంది అమ్మాయిలకి చెప్పేశారు ఆ ఒంటి పచ్చి నీ పిల్ల నీ ఒంటి పచ్చితే నేను ఎదురు వస్తాను నీడి ఇది నడుపుతుంది ఏదైనా ఉందంటే ఎంఆర్ఏలు కొద్దిగా గొప్ప కామెడీ పండితున్నాడు కొంచెం ముందుకెళ్తుండే ఎంఆర్ఏలు వాళ్ళే మిగతాది అంతా చూసుకుంటే అంత డొల్లై కనపడుతుంది నాకు తెలిసి ఈ సీజన్ అయితే నాకు అంత సాటిస్ఫై కాలేదు ఆ సీజన్ ఎయిట్ టు సీజన్ సెవెన్ కూడా పడవలేదు మన గత కూడా సీజన్ కానీ ఈ నైన్ సీజన్ ఏదైతే ఉందో ఆ రంగం కాదు రణరంగతరంగా ఉన్నాడు ఇక్కడ ఏం లేదు అంత చిన్నగా పచ్చడి ఉందో ఏం నాకేదో మొన్న కేసు కూడా అయితే దండం పెట్టచ్చుడికి నేను కూడా త్వరలో కూడా కేసీ చేస్తాను చూస్తాను దారి మీద లేదంటే బాగాలేదు అసలు సెవెన్ సిక్స్ వరకు వరకు ఎయిట్ వరకు నైట్ చాలా ఫెయిల్ అయింది అని అనుకుంటున్నాను ముఖ్యంగా మాధులు తీసుకుని చాలా దగ్గర నడిపోతుంది లేదా అవసరం నీ ఊళ్ళోనో నీ ఊళ్ళోనో లేదా నడుతుంది

ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి